మంగళవారం ఖమ్మం నగరంలోని జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు గ్రంథాలయంలో ఉన్న ఆర్ఓ వాటర్ ప్లాంట్ టాయిలెట్స్ నూతనంగా నిర్మించిన ప్రహరీ గోడను పరిశీలించారు ఆవరణ మొత్తం చదును చేసి మొక్కలను పెంచాలని అధికారులకు సూచించారు అనంతరం పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులతో జిల్లా కలెక్టర్ ముచ్చటించారు ఏ పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నారు ఎటువంటి పుస్తకాలు కావాలో వివరాలు అందిస్తే పది రోజులు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు అంటే కట్ ఏది ఏది పచ్చ మీకు రాస్ కొండి దైరత అది పూర్ణ స్పిట్టింగ్ చేసి వాల్యూమెన కట్ ఈ వాల్ పెయింటింగ్ చేయండి ఇది కిటికీలు ఏవర్ మాట్లాడతారా అంతర్దర్పున బుక్స్ రిక్వైర్మెంట్ ఏమండి ఏ పరిచయం ఉంటుంటుంది క్వాలిఫైయింగ్ ఏమేంటి దిస్ క్లియర్ గేట్ బుక్స్ ఇకింగ్ రావచ్చిరా ఇక్కడేమో అవసరం మీకు మ్యారీడ్ అయిన వాళ్ళు ఉన్నారా ఎవరన్నా పిల్లలు ఉన్నారన్న అవునా రెష్ ఏమన్నా అవసరం ఉందని అడుగుతున్నా అవసరం లేదు సరే నేర్బై అంగన్వాడీ నుండి పెట్టచ్చు మీకు తప్ప

స్కే తెలియదు మేము మేము సపరేట్గా ఒక పంట స్టానికి వచ్చి ఇబ్బంది ఎందుకు ఎంజాయ్ ఎందుకు ఇబ్బంది అంటే ఇబ్బంది అంటే ఎన్ని మంది ఉంటారు ఇక్కడ తీవపోతే వెయిట్ చేయవచ్చు వెయిట్ 確かにもうまたねしていきます。